గురుగారు, ఒక ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇంటి వాతావరణమే కాకుండా ఇంట్లో ఉన్న మనుషులు కూడా ఏ విధంగా ఉండాలి అసలు?
శ్రీమాత్రే నమః. అమ్మ, ఒక వ్యక్తికి తల్లి అనేది ఎవరు? స్త్రీమూర్తి.
స్త్రీమూర్తి.
భూదేవి ఎవరు?
తల్లి.
స్త్రీమూర్తి. సకల చరాచర సృష్టి దేవత ఎవరు?
స్త్రీమూర్తి.
స్త్రీమూర్తిని. అంటే మన హిందూ ధర్మంలో స్త్రీకి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చింది, స్త్రీని ఒక స్థాయిలో చూపించింది మన ధర్మం. కానీ ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఈ కలియుగ సమాజంలో అది లేదు. ఎందుకు అనంటే మగవారేమో పరస్త్రీలతో ఉండడం, ఆడదేమో వివాహమైన తర్వాత కూడా పరపురుషులతో ఉండడం. మొదలు ఇది తగ్గించుకుంటే ఇంటికి లక్ష్మీ అనుగ్రహం వస్తుంది. కొంతమంది, మీరు నమ్ముతారో నమ్మరో, నాకు ఈ మధ్యకాలంలో ఈ విషయాల్లో ఫోన్స్ బాగా వస్తున్నాయి. ఒక ఆమె ఎవరో నెల్లూరు నుంచి ఫోన్ చేసింది, గవర్నమెంట్ ఎంప్లాయ్, పెళ్ళయ్యి 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల క్రితంలో తనకు ఒక అతను పరిచయం అయ్యాడంట. 10 సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఉంటున్నారంట. భర్తుండంగా ఇంకో అతనితో ఉంటుందంట. ధర్మబద్ధంగా నువ్వు కూర్చొని వివాహం చేసుకో, నువ్వు 10 మంది నన్ను వివాహం చేసుకో, ఆ 10 మందితో సంసారం చేయి ధర్మబద్ధంగా. అధర్మంగా ఉండకూడదు, అధర్మంగా ఉండనే ఉండకూడదు. ఆ ధర్మ పద్ధతిగా ఉన్నప్పుడు ఈ పురుషుడైనా సరే స్త్రీకి వెళ్ళినా, స్త్రీ అయినా సరే పురుషుడి దగ్గరికి వెళ్ళినా సకల దరిద్రం అనేది వెంబడిస్తూ ఉంటుంది. సరే, అందరికి ఒక చిన్న విషయం చెప్తా వినండి. కొంతమంది మగవాళ్ళు భర్త చనిపోయారు, అవునా? భర్త చనిపోయిన ఆడవాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు ఈ మధ్యకాలంలో. వీరికి అంటే వాళ్ళల్లో ఉండే దరిద్ర దేవత ఏదైతే ఉంటుందో, ఎప్పుడైతే వారి దగ్గరికి నువ్వు వెళ్ళావో ఆ రెండు శక్తులు ఏకమయ్యి ఎవరికో ఒకరికి తాకుద్ది. అయితే వీరికైనా ఇటు వారికైనా దరిద్రం అనేది పట్టుకుంటుంది. నువ్వు లక్ష పూజలు చేసుకున్నా దోషం పోదు. మగవాడికైనా పడుతుంది, ఆడవారికైనా పడుతుంది. నువ్వు ఎన్ని పూజలు పెట్టుకో, లక్షలు ఖర్చు పెట్టుకో, ఆ దోషం పోదు. విన్నారా? తల్లిని ఎవరితో చూడాలమ్మా మనం?
ఒక స్త్రీ తల్లిలాగా చూస్తాం.
స్త్రీని తల్లిలాగా చూస్తున్నాము, అదే స్త్రీని దేవతగా చూస్తున్నాము, అదే స్త్రీని సకల చరాచర సృష్టి అయినటువంటి ఆదిపరాశక్తితో చూస్తున్నాము. కానీ కామరూపధారిణితో ఎందుకు చూడాలి?
అదే మనం ఒకరిని చూస్తున్నామంటే మన వెనుక మన పక్కనే ఉండే వాళ్ళు మన వైపు కూడా చూస్తున్నారనే విషయాన్ని గ్రహించాలి కదా.
అవును.
అది గ్రహించకుండా మనకు నచ్చింది మనం చేసుకుంటా పోతూ ఉంటే నీవు చేసేది నీకే తాకదా. మనం ఒకరికి ఒకరిని ఇలా పెట్టి వేలు చూపిస్తూ ఉంటే ఈ మిగిలిన మూడు వేలు ఏదైనా నన్నే కదా చూపిస్తుంది.
మనల్ని చూపిస్తాయి. అవును.
నువ్వు ఎప్పుడైతే ఇవి చేస్తున్నావో నిన్ను నమ్ముకొని ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు? తండ్రి ఉన్నాడు, తల్లి ఉన్నాడు, హస్బెండ్ ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. వాళ్ళందరినీ వదిలిపెట్టి నువ్వు చేస్తున్నది తప్పు కాదా? ధర్మంగా ఉంటే నీ భర్తకు చెప్పు, నీకేదైనా ఉంటే నీ భార్యతో చెప్పి ఇంకో పెళ్లి చేసుకో. అవునా కాదా?
అవును.
అవన్నీ కూడా వదిలేసేసి ఇష్టానుసారంగా వెళ్తూ ఉంటే దానంత దౌర్భాగ్యమైనటువంటిది జీవితంలో ఏది లేదు. ఇలాంటి వ్యవస్థ ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో అది జరుగుతున్నప్పుడే లక్ష్మీదేవికి ఇష్టం కాక వారి ఇంటికి అడుగు పెట్టు. అప్పుడు ఎవరిని పిలుస్తుంది? జ్యేష్ఠాదేవిని పిలుస్తుంది. ఆ జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వచ్చిందనుకోండి, వాళ్ళు ఎంత ఏం చేస్తున్నా వ్యర్థమే. అవునా?
అవును.
మనకు ధర్మం చెప్పింది ఒకటే, ధర్మో రక్షతి రక్షిత. మన ధర్మాన్ని మనం ఎంత కాపాడుతూ ఉంటే అంత మంచిది. ఇప్పుడు ఈ ధర్మానికి కొత్తగా ఆ సుప్రీం కోర్టులని, ఆ కోర్టులని, ఈ కోర్టులని ఏదో జియో రిలీజ్ చేస్తున్నారు. ఏమని? నీకు పెళ్ళైనా సరే నువ్వు పరపురుషుడితో ఉండవచ్చు అనేటట్టుగా లేఖలు ఇస్తున్నారు, దానికి జియోస్ ఇస్తున్నారు. ఎందుకంటే మరి పెళ్ళిళ్ళు, పేరెంటాలు, పిల్లలు కూడా ఎందుకు? చక్కగా పోయి వారితోనే జీవితంలో పిల్లల్ని కనకుండా ఉండండి మీరు. మిమ్మల్ని మీరు కన్న పిల్లలు ఎందుకండి? అది కనిపించట్లా మీకు? అది వద్దు. ఆ పిల్లల్లో అనాథల కింద చేస్తున్నారు. అదే స్థాయి గతిలో నిన్ను నీ అమ్మ మీ నాన్న పెంచుంటే నీకు అర్థమయ్యేది ఆ స్థితిగతుల్లో. అది ఎవరికి వద్దు కదా. ధర్మంగా ఉండే వాళ్ళను వదిలిపెట్టేసేసి ఇలా చేయడము చాలా నీచమైంది.
ఓకే గురుగారు, మంచి వివరాలు అందించారు. యాక్చువల్గా ఏంటంటే ప్రతి ఒక్క మనిషి ఆడవారైనా మగవారైనా సరే ఇంట్లో ఏ విధంగా ఉండాలనేది చెప్పగానే చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బట్టే రేపొద్దున పిల్లలు కూడా తయారవుతారు కాబట్టి వాళ్ళు చూసి నేర్చుకుంటారు కాబట్టి రేపొద్దున భవిష్యత్ అన్నది అనాథ అన్నది ఎవరు ఉండకూడదు అన్నది ఒక కాన్సెప్ట్తో చెప్పారు. మంచి వివరాలు అందించారు.